Hi friends, welcome to my channel. Income tax office నుంచి మనకి పర్మనెంట్ ఉద్యోగాలకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు కేవలం tenth Class అర్హతతో అన్నమాట. అండ్ దీనికి Attender పోస్టులకి ఇస్తున్నారు. మీకు దీనికి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. And salary thirty thousand per month ఉంటుందండి. ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటున్నారు. ఏపీ, తెలంగాణ మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే T N income tax dot G O V dot in. ఇందులోకి వెళ్ళగానే ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ detail recruitment notification for the post of canteen attendant అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు అప్లై చేయాలంటే డైరెక్ట్ చూడండి, లింక్ ఇక్కడ ఉంది. క్లిక్ here అంటే మీరు అప్లై చేయొచ్చు. స్కిప్ చేస్తే మీకు నోటిఫికేషన్ కోసం ఇలా వస్తుంది, డీటెయిల్ రిక్రూట్మెంట్ అని. ఇది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ ఇది ఏంటి అంటే మనకి తమిళనాడు అండ్ పుదుచ్చేరి వీళ్ళకి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు Chief Commissioner of Income Tax నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చెన్నై కదా అని చెప్పి వదిలేయొద్దు మీరు, ఎందుకంటే మనకి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. Recruitment notification for the post of canteen attendants అనమాట పోస్ట్. సో ఈ అప్లికేషన్స్ మనం ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే name of the post canteen attendant, అది దేని కిందకి వస్తుందంటే general central service group C non gazetted non ministerial post అనమాట. చూసారా, సెంట్రల్ సర్వీస్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనమాట ఇది. Number of vacancies and category wise reservation ఏంటి, టోటల్ వేకెన్సీస్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అందులో unreserved thirteen, O B C six, E W S two, S C three, S T one. Unreserved ఉంది అండ్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ పీడబ్ల్యూబిడి క్యాండిడేట్స్ కూడా ఒకటి అలాట్ చేశారనమాట. పే స్కేల్ ఎలా వస్తుందంటే పే లెవెల్ వన్ ప్రకారం మీకు minimum eighteen thousand to maximum fifty six thousand nine hundred basic pay ఉంటుందండి. అంటే మనకి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని థర్టీ థౌజండ్ పైనే శాలరీ వస్తుంది. Who can apply అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Education qualification matriculation or equivalent అంటున్నారు. అంటే ఓన్లీ tenth Class సరిపోతుంది. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి ట్రేడ్ సర్టిఫికేట్స్ అవసరం లేదు, అండ్ మీకు ఎనీ స్పోర్ట్స్ కోటా ఏమీ లేదు. ఓన్లీ tenth Class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum twenty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. And relaxation of age limit forty years for government servants. So government సర్వెంట్స్కి forty years వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట.
మీరు ఏజ్ ఎప్పటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ అండి. అప్పటికి మీరు ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీకు ఆన్లైన్లో అప్లై చేయటానికి ఎయిత్ సెప్టెంబర్ అండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ వరకు మాత్రమే టైం ఉంది, ఎక్కువ టైం లేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఇక్కడ టెంటేటివ్ డేట్స్ కూడా ఇచ్చేసారు చూడండి. Publication of list of short listed candidates, written టెస్ట్కి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని ఫస్ట్ అక్టోబర్కి ఇచ్చేస్తారంట లిస్టు. అండ్ హాల్ టికెట్స్ అనేది కూడా మీకు ఫిఫ్త్ అక్టోబర్ వరకు వచ్చేస్తాయి. రిటర్న్ ఎగ్జామ్ కూడా సిక్స్త్ అక్టోబర్. అయితే ఇది రిటర్న్ ఎగ్జామ్ అనేది చెన్నై వెళ్ళి రాయాల్సి ఉంటుందన్నమాట. మన వాళ్ళు ఎవరైనా కూడా చెన్నైలో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో మీకు చాలా త్వరగా గవర్నమెంట్ జాబ్ అనేది పొందే అవకాశాన్ని కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి టెన్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మెన్కి త్రీ ఇయర్స్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఫార్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు చూడండి, there is no application fee for any category. So ఎవ్వరికి అందరికీ కూడా ఫ్రీ అన్నమాట, ఎవ్వరూ ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఎలా అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో same T N income tax dot G O V dot in ఇందులోకి వెళ్తే మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళగానే మీకు స్టార్టింగ్లోనే స్క్రోల్ అవుతుందండి. దాని మీద క్లిక్ చేసి ఆ నోటిఫికేషన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు అప్లై లింక్ వస్తుంది. సో మీరు ఆ విధంగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ డీటెయిల్స్ ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మీకు దాని కిందనే మీకు క్లియర్గా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఏమేమి అప్లోడ్ చేయాలో కూడా అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఒకసారి డీటెయిల్డ్గా నోటిఫికేషన్ చదవండి, మీకు అప్పుడు ఈజీగా అవుతుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే stage one and stage two. ఆ స్టేజ్ వన్లో కూడా ఫైవ్ హండ్రెడ్ అప్లికేషన్స్ వస్తే దానిలోంచి స్క్రూటినీ చేసి వాళ్ళని ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంట. చూడండి, ఓన్లీ రిటన్ ఎగ్జామ్ పెట్టి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. టూ అవర్స్ ఉంటుందంట. హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. అవి కూడా మీకు ఎలా ఉంటుంది ప్యాటర్న్ అంటే ఫోర్ టాపిక్స్ ఇస్తున్నారు. Numerical aptitude twenty five questions, general awareness twenty five, general intelligence and reasoning twenty five, English general English general English twenty five questions. ఈ విధంగా మీకు ప్రతి టాపిక్ ఇస్తున్నారు. సో ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. మీరు ఇవి ప్రిపేర్ అయితే సరిపోతుంది ఎగ్జామ్కి. టాపిక్స్ టైం లేదు కాబట్టి మీకు అక్టోబర్లోనే ఎగ్జామ్ కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. డీటెయిల్డ్ సిలబస్ చాలా క్లియర్గా ఇస్తున్నారు కాబట్టి మీరు ఈ టాపిక్స్ అన్నీ కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి. మీకు ఎగ్జామ్ డేటు టైము అన్నీ చాలా క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నారు.
కాబట్టి ఇంకా లేట్ చేయరు కాబట్టి గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ రావాలి తొందరగా అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చండి. తమిళనాడులోనే ఉంటుంది ఫస్ట్, తర్వాత మనము ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళే క్లియర్గా మెన్షన్ చేశారనమాట. Selected candidates are liable to be posted anywhere under the jurisdiction of the Principal of Chief Commissioner of Income Tax. So మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఉంటుంది. తమిళనాడు అండ్ పుదుచ్చేరిలో ఇచ్చినా కూడా మీకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. టైం ఎక్కువ లేదు, ట్వంటీ సెకండ్ వరకే ఉంది. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా టెన్త్ క్లాసే, ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే, మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే చాలు. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.